నమస్తే అండి, నేను rajak. వైసీపీని వీడుతున్నటువంటి హార్డ్ కోర్ అభిమానులు, సరే నిజముందా అంటే ఆ వీడియో చూడండి ఒకసారి. పంచ్ ప్రభాకర్ పంచ్ ప్రభాకర్ వైసీపీ పార్టీని అడ్డం పెట్టుకొని ఎలాంటి మాటలు మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారి గురించి, చిరంజీవి గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, టీడీపీ నాయకుల గురించి, బా చివరాఖరికి కోర్టులను కూడా తిడితే ఇతని మీద కోర్టులు కేసులు పెట్టుకొని ఇంటర్పోల్ ఆఫీసులకు కూడా ఇతనికి సంబంధించి కేసులు వేయడం, పట్టుకురావాలని చెప్పేసి పంపించి ఇతర దేశ పోలీసులతో కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు ఈ పంచ ప్రభాకర్ విషయంలో. సో ఇప్పుడు విషయం ఏంటంటే ఆల్మోస్ట్ అర్థమవుతుంది వైసీపీ పార్టీ నాయకులందరికీ కూడా. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే తెలుస్తుంది వైసీపీ పార్టీ నాయకుల్లో ఉన్నటువంటి అసహనం స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ రీత్యా మనం చూస్తే కూడా మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఓటమి సంకేతాలు, ఓటమి సంకేతాలతో ఇంతకాలం తోలనాడి మాట్లాడినటువంటి వ్యక్తులంతా క్షమాపణలు చెప్పేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఒకసారి పంచ ప్రభాకర్ గారి మాటలు విందాం.
Punch Prabhakar from U S A. Andhra Pradesh ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలుపుతూ thank you very much. ఇన్ని రోజులు నా ప్రయాణం మీతో జరిగి మీలో నన్ను ఒక్కనిగా చూసుకొని నేను ఏదైనా ఆవేశంలోనో లేకంటే ఎమోషనల్గానో తప్పులు మాట్లాడింటే మీరందరూ నన్ను క్షమిస్తారని ఆశిస్తూ పంచ్ ప్రభాకర్ ఫ్రమ్ యుఎస్ఏ.
పంచ ప్రభాకర్ చెప్పే విషయం ఏంటంటే, ఇక నేను గుడ్ బై చెప్తున్నాను, ఇంతకాలం నేను ఎవరినైతే తిట్టానో వాళ్ళందరినీ కూడా క్షమించమని కోరుకుంటున్నాను, ఇక సెలవు, నేను ఎన్ని రోజులు ఏవైనా తప్పులు మాట్లాడి ఉంటే క్షమించండి, ఇట్లు మీ పంచ ప్రభాకర్ ఎన్ఆర్ఐ వైఎస్ఆర్సీపీ అంటూ చెప్పడం అయితే జరిగింది. ఎంత రెచ్చిపోయారో ఎంత రెచ్చిపోయారో, ఎన్ని కామెంట్లు చేశారు, ఎన్ని బూతులు తిట్టారు. దళిత సామాజిక వర్గాల దగ్గర నుంచి మొదలు పెడితే చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అస్సలకి ఎన్ని మాటలు మాట్లాడారు. నోటితో చెప్పలేని భాషని ఉపయోగించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎవరైనా ఉన్నారంటే ఈయన నెంబర్ వన్ పొజిషన్లో వస్తారని చెప్పొచ్చు. ఈయనకి సోషల్ మీడియాలో చాలా వ్యతిరేకత ఉంది. ఈయన ఇండియాలో కనుక అడుగు పెడితే వెంటనే కేసులు వేసి జైల్లో పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి.
సుమోటోగా కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి. కోర్టు అంటే అర్థం చేసుకోండి ఈయన యొక్క వ్యవహార శైలి గురించి. ఇష్టం వచ్చినట్టు తోలనాడి మాట్లాడి, అంటే ఎలా ఉంటుందంటే కింద కామెంట్లు పెట్టారనమాట. ఇది ఇన్స్టాగ్రామ్ వీడియో, కింద కామెంట్లు పెట్టారు, ఎవరైనా కొట్టాలనుకుంటే కొట్టేసి తిరిగి క్షమించమంటే అది పద్ధతి అవుతుందా? ఇంతకాలం నీ ఇష్టం వచ్చిన నువ్వు తిట్టేసి, అమరాభూతులు తిట్టేసి, నువ్వు మాట్లాడేసి, అడ్డగోలుగా వాళ్ళ వ్యక్తిగత జీవితాలు దూరిపోయి, పవన్ కళ్యాణ్ని ఇష్టాచారంగా మాట్లాడేసి వ్యక్తిగత జీవితాలు దూరిపోయి, చిరంజీవి గారిని అసలుకి అమ్మో ఆ బూతులు ఆ కామెంట్లు అవి అవి చూస్తేనే ముందు ఇరిటేషన్ వచ్చింది. నిజంగా ఇతను చదువుకున్నాడు లేదని అని పరిస్థితి వచ్చిందన్నమాట ఆ టైంలో. అంటే అతను ఒక డాక్టర్ అట అక్కడ, మరి డాక్టరో కాదో నాకైతే తెలియదు, ఏదేమైనప్పటికీ అక్కడ వర్క్ చేస్తున్నాడు యూఎస్ఏలో. అలాంటి వ్యక్తి ఇంత నీచమైన స్థాయికి దిగజారి మాట్లాడతారా అనేది కూడా అర్థం కాని రోజులయ్యి. గత ఐదేళ్లలో ఈయన వాడినటువంటి భాష బహుశా కోర్టులు సుమోటోగా కేసులు పెట్టి ఇతన్ని, ఇప్పుడు కత్తి మహేష్ ఏమన్నా అయితే ఈయన ఏటు కోర్టులకు సంబంధించి ఎగనెస్ట్గా మా మాట్లాడారని చెప్పేసి అలాంటి పరిస్థితి కూడా ఇతనిపై ఉంది. ఇంటర్పోల్ దగ్గరికి వెళ్ళేసి ఇతని కేసు ఇతని కేసుని ఫైల్ చేసి ఇతన్ని అరెస్ట్ చేయమని చెప్పేసి ఇండియాకి తీసుకురామని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే ఇంతకాలం చంద్రబాబు గురించి, ఇంతకాలం పవన్ కళ్యాణ్ గురించి, ఇంతకాలం చిరంజీవి గురించి అడ్డగోలుగా కామెంట్లు చేసేసి ఈ ఒక్కరోజు బయటకు వచ్చి నన్ను క్షమించండి, ఎందుకంటే మా గవర్నమెంట్ మారుతుంది, రేపు పొద్దున ఒకవేళ గవర్నమెంట్ మారితే నన్ను ముప్పు తిప్పులు పెట్టి మూడు చెరువులు నీరు దాపిస్తారు కాబట్టి ఇప్పుడే నేను క్షమాపణ కోరేస్తున్నానని చెప్పేసి అడుగుతున్నారా? అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా తప్పు చేశారు, ఆయన వ్యక్తిగత జీవితం గురించి నాకెందుకు, నేను పాలసీ పరంగా విమర్శిస్తా, మీరు ఎందుకు రోడ్లు వేయట్లేదు, ఎందుకు బస్ ఛార్జీలు పెంచుతున్నారు, ఎందుకు కరెంట్ ఛార్జెస్ పెంచుతున్నారని మాత్రమే అడిగే హక్కు ఉంది. అంతే తప్ప మీరు పెళ్ళంతో ఉన్నారా, పిల్లలతో ఉన్నారా. ఒకడు అడిగాడండి మొన్న, ఎవరో వర్ర రవీంద్రారెడ్డి అంట, వైసీపీ పార్టీకి సంబంధించిన ఒక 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 సోషల్ మీడియా సోషల్ మీడియాలో పనిచేసేటువంటి ఒక వ్యక్తి, పవన్ కళ్యాణ్ తన భార్యతో ఫోటో పెడితే నువ్వు నువ్వు నీ భార్య నిజంగా కలిసే ఉన్నారా, ఒక రెండు నిమిషాలు వీడియో పెట్టని చెప్పేసి అడిగినటువంటి దుర్మార్గులు ఉన్నారు ఈ పార్టీలో. ఈయన అంతకంటే ఎక్కువ మాట్లాడినటువంటి వ్యక్తి. నిజంగా రేపు టీడీపీ కూటమి వస్తే కనుక వదిలిపెట్టనటువంటి వ్యక్తుల్లో ఇతను కూడా ఉంటాడు, ఇతను కూడా ఉంటాడు. నిజంగా టీడీపీ వాళ్ళు ఈ ఐదేళ్లలో ఆ పార్టీ కార్యకర్తలు కూడా అంత హీనమైన స్థాయికి దిగజారి మాట్లాడుంటారు. వైసీపీ పార్టీలో కూడా ఈయనకంటే ఒక ఒక ఇంత ఒక స్టెప్ కింద ఉన్నారని చెప్పొచ్చు. ఆ స్థాయిలో దిగజారి మాట్లాడినటువంటి వ్యక్తి ఈ పంచ ప్రభాకర్ గారు. ఇష్టం వచ్చినట్టు వాగి ఇప్పుడు సింపుల్గా ఇలా ఒక వీడియో పెట్టేస్తే సరిపోద్దా? ఐదు సంవత్సరాల పాటు ఇష్టం వచ్చినట్టుగా నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడేసి ఈ రోజున ఒక చిన్న వీడియో, ఒక రెండు నిమిషాల వీడియో వదిలేస్తే అయిపోద్దా? అంటే అంత తేలిగ్గా క్షమించేయాలా మీరు మాట్లాడిన మాటలకని చెప్పేసి కింద అడుగుతున్నారు. జీ పగలు కొడతారు, ముందు జాగ్రత్తగా ఉండంటూ కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. క్షమించలేని తప్పులు చేసేసో, ఎస్సీ ఎస్టీని తిట్టో, సుప్రీంకోర్టు జడ్జిలను తిట్టో, నిన్ను ఏ విధంగా క్షమించాలని చెప్పేసి మరికొంతమంది నెటిజన్లు ప్రశ్నించడం అయితే జరుగుతుంది.
అదేవిధంగా నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు చేసిన పనులు క్షమించే తప్పులు కాదని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగింది. అదేవిధంగా ఎంత దారుణమైన స్థాయిలో గాజువాకలో, భీమవరంలో పవన్ కళ్యాణ్ గారి గురించి ఓడిపోయిన టైంలో నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించినటువంటి వీడియోలన్నింటినీ కూడా సర్క్యులేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే అదే అంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారికి మనకు అండగా ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు మనం కాపాడతారు కదా, జ జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని చేస్తారు కదా అంటే నువ్వు పరిధి దాటినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు కాపాడతారు, సిస్టమ్ కాపాడిద్ది. పరిధి దాటి అడ్డగోలుగా మాట్లాడితే సిస్టమ్ ఎందుకు కాపాడిద్ది, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కాపాడతారు? లేదు కదా. సో అంత ఈజీగా వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదని చెప్పేసి కింద కామెంట్లు అయితే ఎంత బలుపుతో నువ్వు మాట్లాడావో ఆ బలుపు మాటలన్నింటినీ కూడా దించే టైం వస్తుంది. కూటమి అధికారంలోకి వస్తే కనుక వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు వదిలిపెట్టినా కూడా షర్మిల వదిలిపెట్టదంటూ కూడా కామెంట్లు చేయడం జరుగుతుంది. అల్టిమేట్గా ఏంటంటే తప్పనిసరిగా తప్పనిసరిగా ఇలాంటి వ్యక్తులందరినీ కూడా గట్టిగా టార్గెట్ చేయడం అవకాశం ఉందన్నట్లుగా మీరు మాట్లాడిన ప్రతి మాటకి మీ క్షమాపణ ఒక్క నోటితో చెప్తే కాదు, అన్ని రకాలుగా చెప్పించుకుంటామని చెప్పేసి టీడీపీ పార్టీ కార్యకర్తలు అయితే ఈ వీడియో కింద అయితే చెప్పడం జరుగుతుంది. జిత్తులు మరి నక్క నిన్ను చెడ్డీ మీద రోడ్ల మీద ఈడ్చుకుంటూ తీసుకెళ్తే తప్ప నువ్వు చేసిన దానికి సరిపోదు అంటూ కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. సో అల్టిమేట్గా అయితే కనుక ఏం మాత్రం కూడా సహించట్లేదు. తప్పనిసరిగా పంచ్ ప్రభాకర్ అనే వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి అయితే కష్టంగా కనిపిస్తుంది టీడీపీ వాళ్ళు. ఎందుకంటే జనసేన వాళ్ళైనా పవన్ కళ్యాణ్ గారైనా క్షమించి వదిలేస్తారు కానీ టీడీపీ వాళ్ళు అంత ఈజీగా ఎంత దారుణం, ఎంత నీచం, ఎంత దారుణమైన మాట భాషను మాట్లాడాడో చెప్పుకుంటేనే సిగ్గుచేటు. సో అలాంటి భాషను అయితే ఇతను ఉపయోగించడం అయితే జరిగిందనమాట.